హలో ఫ్రెండ్స్, నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి డైలీ నా రొటీన్ అండి. మంగళవారంది తీసి అయితే పెడుతున్నాను. నా ఇంట్రడక్షన్ వీడియో కూడా చేయాలంట, చేయలేదు. అసలు ఇంటర్వ్యూ వీడియో ఒకటి ఉంటుందని కూడా నాకు తెలియదు. నేను ఛానల్ స్టార్ట్ చేసి కూడా 1 ఇయర్ అయితే దాటిపోయింది. కానీ ఇంట్రడక్షన్ వీడియో చేయాలంట. నేను ఎవరి రూప పెరుమాళ్ విలేజ్ వ్లాగ్స్ చూసాను, ఇంట్రడక్షన్ అయితే చేయాలంట. నా పేరు శివకుమారి అండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి Yaswitha Sri Vlogs. మా పిల్లల చిన్న పాప సరదాగా ఛానల్ స్టార్ట్ చేసింది. అప్పుడైతే బాగా ఇంట్రెస్ట్గా అన్నీ చేసేది, కానీ ఇప్పుడు ఇంట్రెస్ట్ ఏం పెట్టట్లేదు. ఛానల్ స్టార్ట్ చేసి వదిలేసింది. నేను ఇంక ఎలాగ పిల్లలు స్టార్ట్ చేశారు కదా అని చెప్పి నేనైతే ఇంకా దాన్ని కంటిన్యూగా రన్ చేస్తున్నాను. అంటే వీడియో ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత డైలీ ఏదో ఒక పెట్టారు అంటే రొటీన్ బ్లాగ్ అని షార్ట్స్ అనేవి పెట్టాలంట. అలాగేమో నాకు తెలీదు. నేను ఇప్పుడిప్పుడే టెక్ ఛానల్ చూసి నేర్చుకుంటున్నాను. ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అవన్నీ కూడా టెక్ ఛానల్ మాధురి టెక్ చూసి, మాధురి టెక్ వాళ్ళు ఉంటుంది, ఆమె ఛానల్ అయితే చూసి నేను నేర్చుకుంటున్నాను. నేను ఇంట్లోనే ఉంటానండి, హౌస్ వైఫ్. పిల్లలు ఇద్దరు స్కూల్కి కాలేజీకి వెళ్ళిపోతారు. నాకు ఇద్దరు ఆడపిల్లలు. మా ఆయన వచ్చేసి ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్టర్ అండి. మాదొక చిన్న ఫ్యామిలీ అండి, మధ్యతరగతి కుటుంబం. మధ్యతరగతి కుటుంబం అంటే ఎలా ఉంటుందో తెలుసా? కష్టాలైనా సుఖాలైనా నలుగురితో పంచుకుంటూ సరదాగా అయితే ఉంటాం మేము. ఇంకంతేనండి. ఇంట్రడక్షన్ వీడియో చెయ్యాలంట, చెయ్యలేదు, నాకు అస్సలు తెలియదు. లేట్ అయింది, 1 ఇయర్ తర్వాత చేస్తున్నాను, ఏమనుకోకండి. మేము అప్పుడు ఛానల్ స్టార్ట్ చేయకముందు అయితే మేము చాలా యాత్రలకు అవి ఇవి తిరిగేదాన్ని. అంటే మహానంది, యాగంటి, అహోబిలం అవన్నీ చాలా చాలా సార్లు తిరిగాం. శ్రీశైలం అయితే కంపల్సరీగా నెలకు ఒక్కసారి అయినా వెళ్ళేటోళ్ళమి. కానీ ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేసాం కానీ సరిగ్గా ఎక్కడికి ట్రిప్పులు కూడా వెళ్ళట్లేదు. ఇంక ఇంట్లో పనితోనే సరిపోతుంది. మార్నింగ్ 5:30 5కి లేస్తే 12:30 1 గంట వరకు పనే సరిపోతుంది. ఇద్దరు పిల్లలకి బాక్సులు రెడీ చేయాలి, ఇంత పెద్ద ఇల్లుని క్లీన్ చేసుకోవాలి, బయట ఊడ్చాలి, బయట ముగ్గులు వేయాలి, ఇల్లు తడిబట్టలు పెట్టుకోవాలి, ఇదే టైం సరిపోతుంది. కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో శ్రీశైలం అయితే వెళ్ళేటోళ్ళమి. ఒత్తులు 360 ఒత్తులు వేసుకునేటోళ్ళం. కానీ ఈసారి వీలు కాలేదు, వెళ్ళలేకపోయాము. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళాలి. ఇంతేనండి. నా పేరు శివకుమారి. అసలు నన్ను ముద్దుగా శివాని అని పిలుస్తారు. ఆ పేరు ఎలా వచ్చిందంటే, నాకు శివకుమారి అని అంటే నాకు ఒక ట్యూషన్ టీచర్ ఉండేది ఊర్లో చదువుకునేటప్పుడు, చిన్నారి అంటే అని. వాళ్ళ కూతురు అయితే శివాని అని పిలిచింది. అప్పటి నుంచి ఇంకా నా పేరు శివాని అని అలా పలుకుతూ ఉన్నారు. శివకుమారి అని పలకడం కంటే శివాని అని పిలిస్తే నాకు చాలా ఇష్టం. ఇంకంతేనండి ఇంట్రడక్షన్. ఇది వచ్చేసి మంగళవారం పొద్దునే లేచి ఇల్లు అన్నీ తుడుచుకొని తడిబట్టలు అవి పెట్టుకొని పిల్లలకి బాక్స్ అది రెడీ చేయాలి కదండి. అయితే రెడీ అది చేస్తున్నాను. గుడ్డు పులుసులే, గుడ్లు అయితే పులుసు పెట్టాను. మంచిగా పులుపు వేసి కొంచెం బెల్లం కూడా వేసి మంచిగా ఫైనల్గా కొత్తిమీర వేసేసి చేసుకున్నాను. చాలా చాలా బాగా అయితే బాగుంది, పుల్ల పుల్లగా. మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇంకా పిల్లలు రెడీ చేసేసి నేను కూడా స్నానం వచ్చేసి ఇల్లు అది తడిబట్టలు పెట్టేసాను ఆల్రెడీ. పసుపు గడపది కడిగేసి పసుపు బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు అది అయితే వేసుకున్నాను. దీపం కూడా పెట్టేసుకున్నాను స్నానం వచ్చేసి.
నేను శుక్రవారం, మంగళవారం, సోమవారం అలాగ గడపలు అవి కడుగుతానండి. డైలీ ఏమి కడగను. తడిబట్ట వచ్చేసి 2 రోజులకు ఒకసారి అన్నా పెడతాను తడిబట్ట. ఇంకా బయట అంటే బాల్కనీ అంటే ఇంటి ముందు పార్కింగ్లోనైతే 2-3 రోజులకు ఒకసారి అన్నా కడుగుతాను. ఇంటి ముందు మాత్రం డైలీ తడిబట్ట పెట్టుకొని ముగ్గు అయితే పెట్టుకుంటాను. ఇంకా మా పిల్లలు ఒకరు వచ్చేసి 6:30కి లేస్తారు, ఒకరేమో 7కి లేస్తారు. పెద్ద పాపకి 8 కాబట్టి చిన్న పాప 7:30 కానీ తొందరగా లేచి రెడీ అవుతుంది చిన్న పాప. చిన్న పాప కొంచెం తొందరగా లేచి పక్కలు తీయడం అని, బాక్సులు సదరడం అని, వాళ్ళ అక్కకి హెల్ప్ చేయడం అని కొంచెం నాకు కూడా హెల్పింగ్ చేస్తుంది. పెద్ద పాప కాబట్టి లేవడం, రెడీ అవ్వడం కొంచెం లేజీగా నెమ్మది అనమాట, నిదానంగా చేస్తుంది పాతకాలపు మనిషిలాగా. మా చిన్న అమ్మాయి కొంచెం చురుగ్గా ఉంటుంది, యాక్టివిటీగా. అసలు స్నానం ఛానల్ స్టార్ట్ చేసిందే ఆమె, Yaswitha Sri vlogs అని. Yaswitha Sri vlog, Yaswitha Sri అంటే మా చిన్న అమ్మాయి పేరు Yaswitha Sri. ఇంకా ఆమె పేరు మీద అయితే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా టైం అయిపోయిందని జుట్టు అయితే వేసేస్తున్నాను ఇద్దరికి. అంటే పెద్ద పాపకు ఒక్కొక్కసారి తలస్నానం చేసినప్పుడు వేస్తాను, లేకపోతే పెద్ద పాప వేసేసుకుంటుంది. ఇంక చిన్న అమ్మాయికి డైలీ 2 జడలు వేయాలి. బుధవారం అయితే వేరే యూనిఫాము, ఇంకా సోమవారం నుంచి శనివారం వరకు, శుక్రవారం వరకు వేరే యూనిఫామ్ అనమాట. ఈరోజు వచ్చేసి ఈ యూనిఫాము చలేస్తుందని చెప్పి స్వెటర్ అయితే వేసుకుంది. బాక్స్ కూడా పెట్టేసుకుంటుందండి, ఆమె పెడుతుంది, వాళ్ళ అక్క కూడా బాక్స్ రెడీ చేస్తుంది. ఫాస్ట్గా రెడీ అయిపోద్ది. మా ఇంట్లో ఫాస్ట్ ఎవరంటే మా చిన్న అమ్మాయి, నేను ఏ విషయంలో అయినా ఫాస్ట్గా ఉంటాం. కాకపోతే మా అమ్మాయి అందరితో కలిసిపోద్ది, నేను అందరిలోనూ కలలేను, నాకు కొంచెం సిగ్గు ఎక్కువ. పెద్ద పాప కూడా అంతే. మా చిన్న అమ్మాయి అందరినీ ఆకట్టుకుంటుంది, వాళ్ళ డాడీ లెక్క అందరూ నలుగురు కావాలంటారు వాళ్ళ డాడీ కూడా. నీకే డబ్బుదేముంది ఈ రోజుల్లో, ఉంటుంది పోతుంది, కానీ నలుగురు మనుషులు సంపాదించుకోవడం గొప్ప అని మా ఆయన అంటారు ఎప్పుడూని. కానీ నేను అవన్నీ ఏం పట్టించుకోను, అంత ఎవరు ఎలా ఉంటే వాళ్ళతో నేను అట్లా, ఎవరు నాతో సరదాగా ఉంటే వాళ్ళతో నేను సరదాగా కలిసిపోతానండి అంతే. ఇది వరకు అయితే మాకు సొంత ఇల్లు ఉండేదండి. మా ఆయన అప్పుడు బాగా వర్క్స్ వచ్చేవి, సొంత ఇల్లు అయితే కట్టుకున్నాం సూరారంలో. కానీ 2 సంవత్సరాల వరకే ఉన్నాం ఆ ఇంట్లో. కొంచెం ఇబ్బందులు అయిన చేత అమ్మేసుకుని మళ్ళీ అద్దెంటికే వచ్చేసామండి సూరారం నుండి షాపూరు. సూరారంలో ఇల్లు కట్టుకున్నాం సొంతంగా మేమే స్థలం కొట్టుకొని. డైలీ అక్కడికి ఈవినింగ్ స్కూల్ అయిపోగానే పిల్లలతో కలిసి నేను స్కూటీ వేసుకొని అక్కడికి వెళ్ళి ఎంతో కొంత పని చేసేటోళ్ళం ఆ ఇంటి కోసం. చాలా ఇష్టంగా అయితే కట్టుకున్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే ఇల్లు అమ్మేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు అద్దె ఇంట్లోనే ఉంటున్నామండి. అద్దె వచ్చేసి 10,000. హైదరాబాద్లో స్కూల్ ఫీజులు, అద్దెలు, ఇంటి ఇంకా తినడం చాలా కష్టం అండి. ఒకరు కష్టపడాలి, నలుగురు కూర్చొని తినాలంటే చాలా కష్టం. అందుకే నేను ఏదో విధంగా ఛానల్ స్టార్ట్ చేశాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మేము పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది. మర్చిపోకండి, ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత డైలీ ఇంకా 8, చిన్న అమ్మాయికి ఏమో 7:20కి స్కూల్కి దిగబడేస్తానండి. స్కూటీ వేసుకొని వెళ్ళి నా పని అంతా ఎప్పటికీ అయిపోతుంది. ఇంకా పెద్ద అమ్మాయికి పావు తక్కువ 8 గంటలకైతే తీసుకొని వెళ్తాను. ఎందుకంటే ఆమెకి 8కి చింతలు వెళ్ళాలి. ఐడిపిఎల్ నారాయణ కాలేజీలో అయితే చదువుతుంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ మా అమ్మాయి, ఎంపీసీ గ్రూప్ తీసుకుంది.
ఇంకా చిన్న పాప 9th class. ఇంకా చిన్న పాపను దిగబెట్టేసిన తర్వాత పెద్ద పాపను తీసుకొని వెళ్తాను. మళ్ళీ డ్రాపింగ్ పికప్ అన్నీ నేనేనండి. వాళ్ళ డాడీకి ఏమని చెప్పను, వాళ్ళ డాడీ మీద ఎప్పుడు ఆధారపడకూడదు కండి. మన పని మనం చేసుకుంటూనే పోవాలి, అది నా పద్ధతి. ఇంకా అలా రోజు వెళ్ళడం తీసుకురావడం ఇదే జరుగుతుంది. డైలీ వ్లాగ్ డైలీ పెడదాం అనుకుంటున్నా కూడా నాకు వీడియో తీయడానికి, ఈ వీడియో తీయడానికి ఎంత కష్టపడాల్సి వచ్చిందో ఒక్కరిదాన్నే. వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు, ఇంకా నాది వీడియో తీసుకుంటూ ఉండాలి, పక్కన వంట చేసుకుంటూ ఉండాలంటే అవ్వట్లేదు. అందుకే ఒక్క వీడియో తీసాను. ఒకవేళ డైలీ రొటీన్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఏ వీడియో కావాలంటే ఆ వీడియో అయితే చేస్తాను. ఇంత కష్టం ఉంటుందండి. వాళ్ళకేం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు అది ఇది అనుకుంటారు, కానీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం చాలా ఈజీ, కానీ దాన్ని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అండి. దాన్ని అంటే ఛానల్ పెట్టామంటే ఛానల్ వెనక ఎంతో కృషి పట్టుదల ఉంటే కానీ ఛానల్ స్టార్ట్ చేయలేము. ఎంత కష్టం ఉంటుందో ఛానల్ వెనకాల. తీస్తుంది పెడుతుంది అనుకున్నంత మాత్రాన ఎడిటింగ్, ఇంకా వాయిస్ ఓవర్లు ఇంకా చాలా ఉంటాయండి. ఛానల్ స్టార్ట్ చేసామంటే ఛానల్ వెనక చాలా కష్టపడాలి. కష్టపడితే కానీ మనకు ఫలితం దక్కదు, అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా ఎప్పుడు నేను ఇక్కడ పూజ అవ్వలేదు అప్పటికి ఇంకా అని చెప్పి మా చిన్న పాపని మా పెద్ద పాపే దిగబెట్టేస్తుందండి. అప్పటికి ఇంకా నాకు పూజ అవ్వలేదు, అందుకే టైం అయిపోయింది. అప్పటికి 7:30 లేట్ అయిపోయింది. ఇంకా మా పెద్ద పాపే తీసుకుని వెళ్ళిపోతుంది. ఆమె కొత్త జుట్టు ఒకటి వేసుకుని రెడీ అయిపోతే అయిపోద్ది. ఇంకంతేనండి నా ఇంట్రడక్షను. మాదొక మధ్య తరగతి కుటుంబము. నేను వచ్చేసి 9th pass 10th fail అండి. మ్యాథ్స్ ఒక సబ్జెక్ట్లో అయితే పోయింది. మ్యాథ్స్లో 32 పాయింట్స్ వచ్చి ఫెయిల్ అయిపోయాను. నేను 10th వరకే చదువుకున్నాను. అందుకే నాకు కొంచెం ఎడిటింగ్ అవన్నీ ద్వారా టెక్ వాళ్ళు చూసి నెమ్మదిగా అయితే నేర్చుకుంటున్నాను. వాయిస్ ఓవర్ అవన్నీ కూడా సొంతంగా. ఇది వరకు మా పిల్లలు అయితే చేసేవారు, కాకపోతే వాళ్ళకి ఇప్పుడు చదువు బిజీ ఎక్కువైపోయింది. పొద్దునే 7:30కి వెళ్తే రాత్రి 7:30 వరకు కానీ రావట్లేదు. ఈ మధ్యకాలంలో అసలు ఇంట్లో చదువుకోవడానికి, స్కూల్కి వెళ్ళి చదువుకోవడానికి వాళ్ళకి టైం సరిపోతుంది. ప్రాజెక్ట్ వర్క్స్ అని అవి ఇవని. పెద్ద క్లాసులు అయ్యే కొద్దీ కొంచెం చదువు పెరుగుతూ ఉంటుంది కదండి వాళ్ళకి కూడా. అందుకే నేను ఇంట్లో పని చేసుకుంటూ వీడియో కొంచెం ఎడిటింగ్ అవి ఇవి చూసి నేర్చుకుంటూ ఉంటున్నానండి. ఇంకా కాలేజీకి టైం అయిపోతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అయిపోతున్నానండి. కాలేజీకి అక్కడ 8, 8:05 కల్లా ఉండాలి. ఆల్రెడీ ఇంటి దగ్గరే పావు తక్కువ 8 అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యాను. ఫాస్ట్గా రెడీ అయ్యి ఇంకా స్వెటర్ వేసుకోవాలండి. చాలా ఫుల్గా చలి అయితే ఉంది హైదరాబాద్లో. వెళ్ళేది అసలు రోడ్డు ఊరు చుట్టూ మొక్కలే ఉంటాయి. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చాలా చాలా చల్లగా ఉంది. అందుకే స్వెటర్ వేసుకొని హెల్మెట్ అయితే తప్పనిసరిగా పెట్టుకుంటానండి. హెల్మెట్ పెట్టుకోకుండా ప్రయాణం అస్సలు చేయకూడదు. ఇది నేను డైలీ దర్శనం చేసుకున్న ఆంజనేయ స్వామి గుడి అండి, మీకు ముందు వచ్చింది. ఇది ఇంకే చూడండి, చెట్లు గాలి, బండ్లు గాలి వల్ల మొత్తం ముక్కు జలుబు అయిపోతుందండి. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా కొంచెం నాకు ఇబ్బందిగానే ఉంది, ఫుల్ జలుబు. ఆమె మా అమ్మాయి వాళ్ళ క్లాస్మేటు. ఇంకా కాలేజీకి అయితే వచ్చేసానండి. కాలేజీలో దించేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాను.
ఇంటికి వచ్చేసి ఇంకా ప్రశాంతంగా కాఫీ అయితే పెట్టుకుంటానండి. 2 పూటలు నేను కాఫీ తాగుతాను. ఇంక ఇంటికి వచ్చేసి చూడండి, నర్సరీ, పెద్ద నర్సరీ అండి. ఇంటికి వచ్చేటప్పుడు లెఫ్ట్లో ఉంటుంది. నేను మొక్కలు ఏవి కొనాలన్నా, ప్రమిదలు కానీ, ఇంట్లోకి సంబంధించిన దేవుడికి సంబంధించినవి కానీ, డెకరేషన్ ఐటమ్స్, కుండీలు, మొక్కలు అన్నీ అక్కడ దొరుకుతాయండి. మంచిగా జాడీలు, పచ్చళ్ళు పెట్టుకునే జాడీలు, పూల కుండీలు, తులసి కోట అన్నీ ఇంకా A to Z అన్నీ అక్కడే దొరుకుతాయి. చింతలు వెళ్ళే దారిలో, అంటే కాలేజీకి వెళ్ళే దారిలో డైలీ అక్కడ ఇటు వెళ్ళాలి అటు రావాలి. ఇంకా చుట్టూ అలా ఉన్నాయి కదా, మీరు చూస్తారని చెప్పి ఒక వీడియో అయితే తీసి పెట్టాను. నేను అక్కడ అన్నీ కొనుక్కుంటాను. ఇంక ఇంటికి వచ్చేసరికి 8:15 అయిపోయింది ఆల్రెడీ. ఇంటికి వచ్చేసి కాస్ట్యూమ్ చేంజ్ చేశారు కదా, మరి స్వెటర్ అవన్నీ మఫ్లర్ అన్నీ కట్టుకున్నాను కదా, అవన్నీ అయితే తీసేసి మంచిగా ఒక కాఫీ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇంకా బట్టలు కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసి వెళ్ళాను. బట్టలు కూడా డైలీ వాషింగ్ మిషన్లో వేసేస్తానండి. ఏ రోజు బట్టలు ఆ రోజే డైలీ వేసుకోవడం వల్ల సింపుల్గా అయిపోతుంది. అదే ఎక్కువ 2-3 రోజులు అయ్యి ఉంచి వేసామంటే బట్టలు మళ్ళీ వాషింగ్ మిషన్ ఫుల్ అయిపోయి ప్రాబ్లం అవుతుందని చెప్పి ఏ రోజు బట్టలు ఆ రోజే వాషింగ్ మిషన్లో అయితే వేసి చేతితో ఉతకాల్సిన చేతితో ఉతుక్కుంటాను, షూలు అలాంటివి. ఇంకా గ్యాస్ పొయ్యి తుడుచుకున్నానండి. వంట అయితే అయ్యింది ప్రస్తుతానికి. ఇంకా టీ టిఫిన్లు అయితే ఉన్నాయి. కొన్ని గిన్నెలు కూడా ఉంటాయి. వంట అయింది కదా, వంట అయిన తర్వాత అయితే కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి. అవి తోమేసుకొని క్లీన్ చేసుకొని మంచిగా కాఫీ పెట్టుకొని ప్రశాంతంగా కాఫీ తాగడానికి మాత్రం ఒక 10 నిమిషాలు నెమ్మదిగా టైం తీసుకుంటాను. ప్రశాంతంగా కూర్చొని తాగడం అంటే నాకు ఇష్టం. కంగారు కంగారు పని పెట్టుకొని కాఫీ తాగాలంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. పని అంతా అయిన తర్వాతే నాకు కాఫీ తాగడం అలవాటు. తాగితే అంటే టీవీ ఆన్ చేసుకొని మొబైల్ చూసుకుంటూ స్టేటస్లు ఏ రోజు ఏ దేవుడు అయితే అది స్టేటస్ పెట్టుకుంటూ, ఆ దేవుడు ఏ అంటే మంగళవారం అంటే ఆంజనేయ స్వామి అని, బుధవారం అంటే అయ్యప్ప స్వామి పాటలని అలా పెట్టి టీవీలో పెట్టుకుంటూ మంచిగా కాఫీ ఎంజాయ్ చేస్తానండి అక్క 10 నిమిషాలే. ఆ తర్వాత మళ్ళీ మామూలే టిఫిన్ రెడీ చేయాలి. పొద్దునే పిల్లలు అయితే టిఫిన్ చేయరండి. నేను రైస్ వండేస్తాను కదా, వేడివేడిగా కూర వేసుకొని ఇంక అన్నం తినేసి వెళ్తారు. పొద్దునే వాళ్ళకి టిఫిన్ చేయడానికి నాకు టైం అవ్వదని చెప్పి వాళ్ళు అన్నం తినేస్తారు. ఇంకా నేను టిఫిన్ రెడీ చేయాలండి. ఇడ్లీ కానీ పునుకులు వేద్దాం అనుకున్నాను. పునుకులు అయితే వేసాను. పునుకులకు గాను టమాటా చట్నీ చేసాను, మళ్ళీ పల్లీలు కొత్తిమీర చట్నీ చేసానండి. చాలా బాగుంది పునుకులు. మేము టిఫిన్ చేసేసరికి 11:30 అయిందండి. అంటే డైలీ లేట్ అవ్వదు. ఇలా ఈరోజు కొంచెం వీడియో తీసుకుంటూ మంగళవారం కదా కొంచెం తడిబట్టలు అవి పెట్టడం లేట్ అయిందనమాట. లేకపోతే 10 ఆ టైంకి మేము టిఫిన్ ఎప్పుడు చేసేస్తాము. టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా చేతితో పిండాల్సిన బట్టలు ఉంటే అంత వాషింగ్ మిషన్లో అవ్వాల్సిన బట్టలు వాషింగ్ మిషన్లో అవుతాయి. కొన్ని కలర్ పోయే ఉంటాయి కదండి, అవి అయితే చేతితో బయట పిండుకున్నాను. పిండుకున్న తర్వాత నెమ్మదిగా ఇంకా టైం అవుతూ ఉంది. మా రైస్ పిల్లల మట్టుకి మాత్రమే వండుతాను. వేడిగా మా ఆయనగారు వచ్చే టైంకి మళ్ళీ రైస్ అయితే కడిగి పెడతాను అనమాట. అలా అవుతూ ఉంటుంది డైలీ మా మధ్యాహ్నం వరకు అయితే. మధ్యాహ్నం నుంచి కొంతసేపు టీవీ తినేసి టీవీ చూసుకునేసరికి మళ్ళీ టైం అవుతుంది. 4 ఆ టైం అయ్యేసరికి మళ్ళీ ఇల్లు ఊడ్చుకోవాలా, బయట ఊడ్చుకోవాలా, మళ్ళీ పిల్లలు బట్టలు తీయాలా, బట్టలు తీసి మడత పెట్టి ఎక్కడెక్కడ సదురుకోవాలి. మళ్ళీ నెమ్మదిగా 5 అవుతుంది. 5 అయ్యేసరికి మళ్ళీ పెద్ద పాపను తీసుకురావడానికి వెళ్ళాలి. పెద్ద పాపకి 5:30కి వదిలేస్తారనమాట కాలేజు. అది 5:30కి వెళ్ళి పెద్ద పాపను తీసుకొని వస్తాను. 6 పావు తక్కువ 6 ఏమవుతుంది. కాసేపు అంటే ఒక 15 మినిట్స్ కూర్చుంటాను. అంటే కాఫీ తాగుతాను ఆ టైంలో, మళ్ళీ రెండు పూటలు తాగుతాను కాఫీ. తాగిన తర్వాత మళ్ళీ 6:15 అవుతుంది. అలా 6:15 అయ్యేసరికి మళ్ళీ చిన్న పాప దగ్గరికి వెళ్ళాలి, చిన్న పాపను తీసుకురావాలి. ఆమె వస్తుంది, ఇంకా వాళ్ళు స్నాక్స్ అని అవి ఇవి అని అంటారు. ఇంట్లో ఉంటే తింటారు, లేకపోతే బయటనే కొని తెచ్చుకుంటారు. 6:30 అట్లా అవుతుంది. ఇంకా అయిన తర్వాత మళ్ళీ కాళ్ళు చేతులు మొహం కడుక్కొని మళ్ళీ అయితే దీపం పెట్టుకుంటాను. నేను మంచిగా ఉన్నప్పుడు రెండు పూట్ల దీపం పెట్టుకుంటాను. నెలలో ఒక 5 రోజులు తప్ప ఆ మిగతా అన్ని టైంలో రెండు పూటలు అయితే దీపారాధన చేసుకుంటాను. ఇంకా దీపారాధన చేసుకున్నాక మళ్ళీ వంట నైట్ ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఏం వండాలి ఏం చేయాలని ఆలోచన చేసి మళ్ళీ నైట్ వంటకి రెడీ చేసుకోవాలి. మళ్ళీ నైట్ అయిపోద్ది. మళ్ళీ నైట్ మళ్ళీ తినేసరికి 10:30 టైం అవుద్దండి. లేట్గానే తింటాం మేము, కొంచెం లేట్గానే పండుకుంటాం. ఇంకా అలా అలవాటు అయిపోయింది కరోనా వచ్చినప్పటి నుంచి. కరోనా స్టార్ట్ అయింది అప్పటి నుంచి ఆ కరోనా హాలిడేస్ రావడం, ఇంట్లో లేట్గా పిల్లలతో ఆడుకుంటూ సరదాగా టైంపాస్ అయిపోయి అలా లేట్ పడుకోవడం అలవాటు అయిపోయింది. కానీ మార్నింగ్ మాత్రం తొందరగానే లేస్తారు, ఎంత లేట్గా పడుకున్న పిల్లలు మాత్రం. నాకు వచ్చేసి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అండి. మొక్కలు పెంచడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. సొంత ఇల్లు ఉన్నప్పుడు మేడ పైన అన్ని మొక్కలతోనే నింపేసాను. చాలా నీట్గా చేసుకునేదాన్ని. ఎక్కువ గులాబీ మొక్కలు ఇష్టపడి తెచ్చుకున్నాను. ఇంకా ఆంధ్ర నుంచి అయితే మామిడి మొక్కలు అంటే ఇయర్లీ 3 టైమ్స్ అయితే పోస్తుందంట పునాస మామిడి, అది కూడా తెచ్చేసుకున్నాను మేడ పైన. నాకు మొక్కలంటే అంత పిచ్చండి. ఎంత బాధ అయినా కానీ మొక్కలు చూసుకుంటూ మర్చిపోవచ్చు, అంత ప్రశాంతంగా ఉంటుంది ఆ గ్రీనరీలో. మా చిన్నమ్మాయి ఎంతో ఇష్టపడి ఒక డాగ్ని అయితే కొనుక్కొని పెంచుకున్నామండి. సొంత ఇల్లు ఉన్నప్పుడు పెంచుకున్నాము. మ్యాక్స్ అని పేరు కూడా పెట్టాము. చాలా కామెంట్లు కూడా పెట్టారు మీరు అందరూ సబ్స్క్రైబర్స్ అందరూ అయితే, ఎంత కొన్నారు, ఎంత పడింది, మీరు మంచిగా చూసుకుంటేనే తీసుకోండి, చిన్న పిల్లని కొన్నారు అలా చేస్తారా ఇలాగని. చిన్నపిల్లనే కొనుక్కున్నామండి. మంచిగా ఒక నెల అయితే మా దగ్గర ఉంది మంచిగా. ఇంకా ఇల్లు అమ్ముకున్నాం, అద్దింట్లో అయితే వద్దని చెప్పారని చెప్పి మా పెద్ద పాప వాళ్ళ ఫ్రెండ్కి అయితే ఇచ్చేసామండి. డబ్బులకే ఇచ్చేసాం, వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎందుకంటే బయట వాళ్ళకి అమ్మితే ఎలా చూసుకుంటారో ఏటో తెలియదు, కానీ వాళ్ళ ఫ్రెండే కాబట్టి ఎలా అస్తమానం చూసుకోవచ్చు రావచ్చు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్కే అమ్మి ఇచ్చేసాము. ఆ మ్యాక్స్ గారిని ఇచ్చేసిన 3 రోజులు 4 రోజుల వరకు అయితే మాకు మనసురా లేదు. ఎందుకంటే ఒక 1 మంత్ మాకు బాగా అలవాటు అయిపోయింది. నాకు మెయిన్ బాగా అలవాటు అయిపోయింది అది. మ్యాక్స్ గాడు ఏడి అనేసరికి బాగా వచ్చేసి దగ్గరికి చాలా ఫీల్ అయ్యాం మ్యాక్స్ గారిని నమ్ముకున్నాక. మా మ్యాక్స్ గారు వచ్చాక వీడియో చేసాక కూడా సబ్స్క్రైబర్ చాలామంది అయితే వచ్చారు. చాలా కామెంట్లు పెట్టారు, మీరందరూ బాగా చూసుకోవాలి, ఫస్ట్ చూసుకున్నట్టు తర్వాత చూసుకోరు అది ఇది అని చెప్పి. చూసుకోవడం ఇష్టమేనండి, పిల్లల్ని ఎలా చూసుకుంటున్నాం అలాగే మ్యాక్స్ గారిని కూడా చూసుకునేదాన్ని నేను. కాకపోతే సొంత ఇల్లు కాకపోవడం వల్ల అద్దింట్లో డాగ్స్ ఎలా లేదని చెప్పారని ఇచ్చేయవలసి వచ్చింది. చాలా ఫీల్ అయ్యాము మ్యాక్స్ని ఇచ్చేసిన తర్వాత అయితే.
మా మ్యాక్స్ గాడి ప్రైజ్ వచ్చేసి 18,000 అండి. 18,000కు కొన్నాం. అది చాలా ఇష్టంగా కొనుక్కున్నాం. ఫస్ట్ వెళ్ళాం, చూసాం, కావాలనుకున్నాం, మళ్ళీ డబ్బులు సరిపోవు అది ఇది అని చెప్పి మళ్ళీ వెళ్ళి ఎలాగైతేనే 20,000 ఎంత చెప్తే 18,000కి అయితే కొనుక్కున్నాం. చాలా ఇష్టంగా 1 మంత్ అయితే మా దగ్గర చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మర్చిపోలేక 3 డేస్ 4 డేస్ అయితే ఏడ్చాం. నిజంగా ఏడుపు వచ్చింది. డైలీ నా దగ్గరే ఉండి నా దగ్గరే పడుకునేది అది ఎప్పుడు. నాకు బాగా అలవాటు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళడం రావడం, దాంతో నాకు అలా టైంపాస్ అయిపోయేది. ఇంకా దాంతోనే ఇంకా పని అంతా అయిపోగానే కాసేపు టీవీ చూసుకోవాలా, దాంతో ఆడుకోవాలా, అలాగైతే అయిపోయేది నాది రొటీన్ అప్పుడు. నా డైలీ రొటీన్ అలాగండి. సోమవారం నుంచి శుక్రవారం వరకు 5:30కి 5కి లేచి నేను స్టార్ట్ చేస్తాను పనులు. పనులు అయ్యేసరికి 12:30 12 అవుతూ ఉంటుంది. ఇంకా డైలీ రొటీన్ అలాగే అవుతుందండి. ఒక్క సండే వస్తేనే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ లేట్గా లేస్తాను అనమాట. నీళ్ళు పట్టుకోవాలండి లేచి, మంచినీళ్ళు పొద్దునే లేచి పట్టుకుంటేనే మంచినీళ్ళు తాగడానికి ఉంటాయి. డైలీ వాటర్ అయితే వస్తాయి మాకు. డైలీ పట్టను నేను, 2 రోజులకు ఒకసారి పట్టుకుంటాను. ఓన్లీ వంటకే వాడతాను. తాగడానికి ప్యూరిఫైయర్ ఉంది, ప్యూరిఫైయర్లో వాటరే తాగుతాము. బయట వాటర్ కొని తెచ్చుకునే వాళ్ళు అప్పుడు టిన్నులతో, కానీ ఇప్పుడు ప్యూరిఫైయర్ కొన్నాము, ఆ ప్యూరిఫైయర్ వాటరే తాగుతాము. బయట వాటర్ వర్షాలు వచ్చినప్పుడు కొంచెం బురదగా వస్తున్నాయి అని చెప్పి ఇంకా ప్యూరిఫైయర్ అయితే తీసుకున్నాం. ఇంకా వంట అయిన తర్వాత పొయ్యి తుడుచుకోవడం అంతా నీట్గా అయితే చేసేసుకుంటానండి. వంట అయిపోయిన తర్వాత పొయ్యి దగ్గర చెత్తలాగా అనిపిస్తే నాకు కొంచెం చిరాకుగా అనిపిస్తుందని వెంటనే పొయ్యి సింక్ అంతా క్లీన్ చేసి అయితే పెట్టేసుకుంటాను. డైలీ వంట అవగానే ఇంకా నీట్గా చేసి పెట్టుకుంటే మనకే చూడడానికి కూడా బాగుంటుంది కదా. చెత్తలా పెట్టుకుంటే వంట కూడా చేయాలని ఇంట్రెస్టే ఉండదు, వంటగదిలోకి వెళ్ళలేము. ఇంకా వంట అయిపోయిన తర్వాత నీట్గా అయితే పెట్టుకొని మంచిగా అలా టీవీ చూసుకుంటూ టైంపాస్ చేసుకుంటూ ఉంటాను, ఎవరో ఒకరు వ్లాగ్స్ పెట్టుకుని. కాకపోతే అప్పుడప్పుడు ఏమన్నా అల్లుకోవాలనుకుంటే అల్లుకుంటూ ఉంటాను నేను. కొన్ని కొన్ని నాకు అల్లడం వచ్చు, డోర్ కర్టన్స్ అని అవి అవి అల్లుతారు కదా ఉలెన్తో, అవి ఫ్లవర్ వాజ్ లాంటివి అల్లడం గట్టా వచ్చు, అల్లుకుంటాను అప్పుడప్పుడు. మన అంటే అల్లాలని అనిపించినప్పుడు మాత్రం అల్లుకుంటాను, లేకపోతే ఎక్కువ టైం మ్యూజిక్కే ఉంటాను ఎక్కువ. పాత పాటలన్నీ వినడం నాకు ఇష్టం, పాత సినిమాలు చూడడం, పాత పాటలు వినడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎక్కువ మ్యూజిక్ పెట్టుకొని పని చేసుకోవడం అలా అలవాటు నాకు. ఇంకా అలా అయితే నా డైలీ రొటీన్ సాగుతుందండి. ఇదేనండి. ఫస్ట్లో సబ్స్క్రైబర్స్ బాగానే పెరిగారండి. నాకు డైలీ వ్లాగ్స్ పెట్టాలా, ఏదో ఒకటి షార్ట్స్ పెట్టాలని అస్సలు నిజంగా తెలీదు. లేకపోతే ఈ పాటికి నేను కూడా చాలా మానిటైజింగ్ ఛానల్ వచ్చేసి మానిటైజ్ కూడా అవ్వలేదు. ఇంకా సబ్స్క్రైబర్ అయితే పెరిగారు కానీ వాచ్ టైం రాలేదు, వాచ్ టైం కలవలేదు, వాచ్ టైం చాలా తక్కువ ఉంది. చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. లైక్ ఇవ్వండి, మర్చిపోకండి. లైక్ ఇస్తే నాకు కొంచెం సపోర్ట్గా ఉన్నట్టు ఉంటుంది, సపోర్ట్ చేయండి. డైలీ ఏదో ఒక వీడియో తీసి పెడదాం అనుకుంటాను కానీ టైం కుదరదు, పనితోనే సరిపోతుంది. వీటి వీడియో తీయాలంటే ఎవరో ఒకరు వెనకాల కొంచెం సపోర్ట్గా ఉంటే తీయడానికి అవుతుంది. ఒక్కరిదాన్నే తీసుకోవాలి, పని చేసుకోవాలంటే అవ్వట్లేదు. అయినా ఏదో విధంగా ట్రై చేసి ఏదో ఒక వీడియో అయితే పెడతాను. చూస్తూనే ఉండండి మన ఛానల్ని.
ఇక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా 11:30 అయింది, టిఫిన్ అయితే స్టార్ట్ చేసాం మా ఆయన నేను. ఏదో ఎందుకు లేసానంటే అక్కడ కోతి ఏదో వచ్చినట్టు సౌండ్ చేస్తేనే డోర్ వేయడానికని వెళ్ళాను. మళ్ళీ కోతి ఇంట్లోకి వచ్చేస్తుంది కదా, పక్కనే సీతాఫలం చెట్టు జామ చెట్టు ఉంది, అందుకే కోతులు అయితే ఊరికే వస్తున్నాయి. ఆ సీతాఫలకాయలు తినడానికి వచ్చి ఇంక ఇటు వస్తాయేమో అని భయం వేసి లేచి వెళ్ళి డోర్ అయితే వేసాను. ఇంకంతేనండి మా డైలీ రొటీన్ లాగా వచ్చేసి. మా వారు నేను కలిసి రోజుకి ఒకసారి కలిసి అయితే భోజనం చేస్తాం. వీలు కుదరలేనప్పుడు అయితే ఇంక కుదరదు, నేనే తినేస్తాను టైం టు టైం. ఇంకా మా ఆయన గారు నన్ను తినేయమంటారు, ఒక్కదానైనా పర్లేదు తినే అంటారు. హెల్త్ పాడు చేసుకోవద్దు, నాది లేట్ అయినా పర్వాలేదు, నువ్వు టైం టు టైం తినే, నాకు వర్క్లో టైం పడుతుంది అని అంటారు. ఇంక అంతేనండి ఈ వ్లాగ్ వచ్చేసి. మరి యొక్క మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మరి యొక్క మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.